హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భీమమండలంలోకి ప్రవేశించడానికి ఒక సుముహూర్తం గురించి అగస్త్యుణ్ణి వ్యాస భగవానుడు అడిగితే ఎన్నో చెప్పిన తర్వాత అభిజిత్తు సర్వసిద్ధాంతం అనేటటువంటి నమ్మకం, అభిజిత్ లగ్నం అనేటటువంటిది సర్వదోషఘ్నం అని అగస్త్యుడు చెప్తూ అసురపురములు సాధించనంధకారి. ఈ అభిజిత్ నక్షత్రం ఉన్నప్పుడే, అభిజిత్ లగ్నంలోనే, అభిజిత్ నక్షత్రం కాదు అభిజిత్ లగ్నంలోనే, అంటే సూర్యుడు ఆకాశంలో మిట్ట మధ్యలో ఉన్నటువంటి వేళ, అంటే మిట్ట మధ్యాహ్నం, ఆ అభిజిత్ లగ్నంలోనే అసురపురములు సాధించిన అంధకారి, అంధకాసురుని చంపినటువంటి పరమశివుడు శంకరుడు త్రిపురాసుర సంహారం చేసింది ఈ అభిజిత్ లగ్నంలోనే. అమర పాథోధిమధియించిరమరవరులు, ఇక్కడ దేవతలు పాలసముద్రాన్ని మథించి అమృతాన్ని పొందింది కూడా అభిజిత్ లక్షణ నక్షత్రమే. దివ్య సింహాసనం బెక్కే దివిజ భర్త, ఇంద్రుడు దేవత దేవేంద్రుడు సింహాసనాన్ని అధిష్ఠించింది ఈ సమయంలోనే. కాబట్టి మనం కూడా అభిజిత్ సమయంలోనే దక్ష దక్షవాటికి ప్రవేశం చేద్దాం. అభిజిత్ నక్షత్రానికి ఇంకా సమయం ఉంది కాబట్టి వ్యాస, నువ్వు, నేను, లోపాముద్ర మనం ముగ్గురిమి కూడా యోగశక్తితో ఒక్కసారి ఆకాశానికి వెళ్ళి అక్కడ నుంచి సముద్రంతో కూడినటువంటి ఈ భీమమండలాన్నంతా ఒకసారి చూద్దాం.
పొద్దు పొడిచి ఇప్పటికే రెండు ఘడియలయ్యింది. దక్షవాటిక పక్కనే ఉన్నది మనకి. ఈ పుణ్యక్షేత్రమైనటువంటి ఈ ఓంకారానికి గలగ త్రికూట దివ్య భవనంలో నీ శిష్యులందరూ కూడా ఉంటారు. మనం వచ్చేదాకా మనం ముగ్గురిమి ఒక్కసారి ఆకాశానికి అలా ఎగిసి యోగశక్తితో భీమమండలాన్ని అంతటినీ ఒకసారి చూద్దామని నాకు అనిపిస్తుంది, నువ్వేమంటావు అని అడిగాడు. దానికి అగస్త్య, నువ్వు చెప్పిన దానికి ఇంకా తిరిగే ఉన్నదయ్యా. శిష్యులందరూ నువ్వు చెప్పినట్టే ఈ త్రికూట దివ్యభవనంలో ఉంటారు, మనం ముగ్గురం వెళదామని అంగీకరించాడు. వెంటనే లోపాముద్రతో కూడినటువంటి అగస్త్యుడు, వ్యాసుడు వీళ్ళు ముగ్గురు కూడా ఆకాశ మార్గానికి ఒక్కసారి వాళ్ళ యొక్క యోగశక్తితో చేరినటువంటి వాళ్ళై కన్నుల పండువుగా ఉన్నటువంటి ఈ భీమ మండలాన్ని అంతటినీ కూడా చూశారు. అప్పుడు అగస్త్యుడు, వ్యాస ఒక్కసారి కిందకు చూడు, ఆంధ్ర భూభవన ఆంధ్ర భూభువన మధ్యము పుండరీకంబు. ఆంధ్రదేశానికి, ఆంధ్రదేశం యొక్క భూమండలానికి మధ్యమంగా ఉన్నటువంటిది అది భీమమండలం. అది ఒక వికసించినటువంటి పుండరీకం అంటే పద్మం, పుండరీకంలాగా అంటే ఒక వికసించినటువంటి పద్మంలాగా ఉన్నది. అందులో మరి ఒకసారి పువ్వు వికసించింది అంటే అందులో మకరందం ఉంటుంది కదా, తేనె ఉంటుంది కదా, అది గ్రోలడానికి తుమ్మెదలు వస్తాయి కదా. మరి ఆ మకరందం ఏమిటి అంటే సప్తగోదావర జలము తేనె. అందులో ఉన్నటువంటి సప్తగోదావరి తీర్థం మకరందం అంటే తేనె. ఇంకా బ్రహ్మ సంవేద్యాది బహుతీర్థములు రేకులు, బ్రహ్మ సంవేద్యము ఇటువంటి తీర్థాలు పన్నెండు తీర్థాలు ఉన్నాయి కదా, అవి దాని యొక్క రేకులు. ఇంకా కరులు చారు దివ్యస్థములు నాళంబుళవణాబ్ధి, పుణ్యక్షేత్రాలు పుప్పొడి రేణువులు, సముద్రం దాని యొక్క నాళం, భోగమోక్షాలు దాని యొక్క పరిమళం, వేలా విభాగంబు కళ్యాణ భోగమోక్షములు తావి దక్షవాటీ మహాస్థానంబు కర్ణిక హంసంబు భీమనాయకుండు శివుడు. భోగమోక్షాలు దాని యొక్క పరిమళం, దక్షవాటిక ఆ పద్మానికి కర్ణిక అంటే చెవికి పెట్టుకుండేటటువంటి దుద్దుని కర్ణిక అంటారు, చెవికి పెట్టుకుండేటటువంటి ఆభరణం. మనం మణికర్ణిక గురించి చెప్పుకున్నప్పుడు అదే కదా అనుకున్నాం కాశీ దీంట్లో. అలాగే వీటినన్నింటిలో మరి ఇన్ని ఉంటే ఇక్కడ ఇటువంటి తీర్థం దగ్గర ఒక హంస వస్తుంది కదా, ఆ హంస ఎవరు అంటే శ్రీ భీమేశ్వరుడే, సాక్షాత్తుగా శ్రీ భీమేశ్వరుడే రాజహంస.
గౌతమి, సింధు, కౌంతేయ, కణ్వ, తుల్యభాగ, ఏలా అనేటటువంటి నదులు దీనికి కోనలు. ఈ విధంగా భీమమండలం భోగమోక్షాలకు నిలయమై సంసారతాపాన్ని తొలగించడానికి తొలగించేటటువంటి ఒక శాంతికరమైనటువంటి ఒక ఔషధంలాగా విరాజిల్లుతున్నదయ్యా వ్యాస. ఓ అటువైపు ఇదిగో చూడు, ఆ సముద్రం భూదేవికి నడికట్టు చీర, ఆకాశానికి నల్ల కలువ సజ్జ, ఐరావతానికి అంటే ఇంద్రుడి వాహనమే వాహనమైనటువంటి ఆ ఏనుగు పేరు ఐరావతం కదా, ఆ ఐరావతానికి స్నానగృహం, బడబాగ్నిజ్వాలకు ఆహారం, చంద్రశేఖరుడికి వంటిల్లు, దేవతలకు మదనరంగం, ఆది కూర్మదేవుడి యొక్క నివాసం, విష్ణువు యొక్క శయ్యాగృహం. ఆ సముద్రం మొసళ్ళు, తాబేళ్లు, తిమింగలాలు మొదలైనటువంటి అనేకమైనటువంటి జలచరములతో నిండి అవి ఆడుకుంటూ ఉంటే ఈ జలచరాలన్నీ వా అవి ఆడుకున్నటువంటి ఆటల వల్ల అల్లకల్లోలంగా ఉంటుంది. చూశావా మునీంద్ర, ఆ సాగర తరంగాలు చూడు. ఆ సాగర తరంగాలను చూస్తే బ్రహ్మాండం అనేటటువంటి ఒక మేడకు గల ఇంద్రనీల స్తంభాలలాగా వీళ్ళకి ఆకాశం నుంచి అలా కనిపిస్తుంది. జనమేజయుడి సర్పయాగానికి వస్తున్నటువంటి పాముల్లాగా, ఇంద్రుడి యొక్క వజ్రాయుధం దెబ్బకు చిన్నాభిన్నమైనటువంటి కొండ శిఖరాల్లాగా, ప్రళయకాలంలో పెనుగాలికి చెల్లాచెదురైనటువంటి కారు మబ్బుల్లాగా పైకి ఎగిరి ఆకాశాన్ని అంటుకుంటాయా అన్నట్లుగా ఎగురుతున్నాయి చూడు ఆ సముద్రంలో ఉన్నటువంటి ఆ కెరటాలు. కాసింజచ్చినయంతగాని పడయంగారాని కైవల్యము క్లేశంబవునట్టు వేద్యనాయకునిచి లీలాగతించేరు రారో శీఘ్రంబున మత్యులారయను నారూపంబునన్నోయున ఆకాశస్ఫాలన గౌతమీ జలధి సంగస్థాన కల్లోలముల్. గౌతమీ జలధి సంగస్థాన కల్లోలముల్. గౌతమీ నది ఎక్కడైతే సముద్రంలో వచ్చి కలుస్తుందో అది గౌతమీ జలధి సంగస్థానం అంటే. ఆ సముద్రం అంటున్నదిట, ఓ మానవులారా, మీరు కాశీ గురించి అనుకుంటూ ఉంటారు కదా, కాశికాపట్టణంలో కాశీపురంలో చనిపోయినటువంటి వాడికి కానీ ముక్తి రాదు. కానీ ఇక్కడో ఈ దక్షవాటికలోనో దక్ష దక్షారామంలోనో ఇక్కడ బ్రహ్మ సంవేద్యస్వామిని చూసినంత మాత్రం చేతనే, దక్ష దక్షారామ భీమేశ్వరుని చూసినంత మాత్రం చేతనే ముక్తి వస్తుంది. రండి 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 అని పిలుస్తున్నట్లుగా గౌతమీ నది సముద్రంలో సంగమించేటటువంటి స్థలంలో పుట్టినటువంటి ఆ అలల ఘోష ఒక్కసారి వినవయ్యా వ్యాస అని చూడు. అదిగో అది సంవేద్యము కోటిపల్లియదే దక్షారామమన్ పట్టణంబదే అభ్రంకష సౌధ కూట ఘన హేలావాస ఛాయా సంపద సాంపారెడు భీమలింగము మహాప్రాసాద భూమీధరం విదే సప్తర్షి నదీ ప్రవాహమితినన్ వీక్షింపు మేకాగ్రతన్. అదిగో బ్రహ్మ సంవేద్య మహాక్షేత్రం, అదిగో అక్కడ బ్రహ్మేశుడు వెలిసి ఉన్నాడు, అదిగో అది కోటిపల్లి, అందులో మోక్షదాయకుడైనటువంటి సోమేశ్వరుడున్నాడు, అదిగో భోగ మోక్షప్రదాయిని అయినటువంటి దక్షపురి అని ఆకాశంలోంచే ఇవన్నీ చూపిస్తున్నాడు అగస్త్యుడు వ్యాస భగవానుడికి అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు మనం కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశయులారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.